తలకాయ కూర శుభ్రంగా కడుక్కోవాలి. హాయ్ అండి, నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. తలకాయ కూర ఇలా వండుకోండి, చాలా బాగుంటుంది, జల్దీ అవుతుంది. తలకాయ కూర కడిగేటప్పుడు అది కాల్చుతారు కాబట్టి ఆ నల్ల నల్లగా ఉన్నది గీకేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. 2-3 సార్లు కడుక్కుంటే కానీ బాగుంటుంది. శుభ్రంగా కడిగి పెట్టుకున్న తలకాయ కూర. అల్లం, పసుపు, కారం, ఆనియన్స్, ఆయిల్, అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అన్నీ కలిపి స్టవ్ మీద పెట్టుకొని కొంచెం వేడి అయ్యి కొద్దిగా ఉడుకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి. లేతదైతే కొద్దిగా సరిపోతుంది, కొంచెం ముదురైతే కొన్ని ఎక్కువ పోసుకోవాలి.
లేతదైతే 3-4 విజిల్లు సరిపోతుంది. ముదురైందంటే 7-8 పెట్టినా అది ఉడకదు. మధ్యలో తీసి చూసుకొని ఉడికించుకుంటే మంచిది, లేకపోతే మెత్తగా అయిపోద్ది. కొద్దిగా సాల్ట్
10 నిమిషాలు ఖాళీ వచ్చేద్దామా?
వేసి కలుపుకోవాలి. ఉడుకుతుంది. కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. 5-6 విజిల్ల వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చేసినవి. స్టవ్ బంద్ చేసుకొని మళ్ళీ తీసి మసాలాలు, ధనియాల పొడి వేసుకుందాము. అలాగే కొత్తిమీర, పుదీనా కూడా వేసేసుకుందాం. గాలి పోయాక కుక్కర్ మూత తీసేద్దాం. మూత తీసాము. కర్రీ ఉడికిపోయింది. ధనియాల పొడి, మసాలా, కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర, పుదీనా మసాలాలు వేసుకోవడం జరిగింది. కర్రీ రెడీ అయిపోయిందండి. తలకాయ కూర, టేస్టీ టేస్టీ తలకాయ కూర. తలకాయ కూరలో B12 vitamins ఉంటాయి. తలకాయ కూర రెడీ. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ప్లీజ్ అండి, నా వీడియోస్ వాచ్ చేయండి. అస్సలు వాచ్ టైం పెరగట్లేదు.